రేపు mangalavaram పౌర్ణమి తరువాత వస్తున్నటువంటి రోజు. కేవలం upputho ఈ చిన్న పని చేసి చూడండి. ఇక అప్పులు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఒక్క గంటలో మీ daridram పూర్తిగా తొలగిపోతుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అనేది ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఉప్పు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడ ఉంటుంది అని పండితులు శాస్త్రాలు వివరిస్తున్నాయి. మరి ఉప్పుకి లక్ష్మీదేవికి ఎందుకు అంతటి దగ్గరి సంబంధం అని మీరు అడిగితే గనక, ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. అంటే రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు సముద్రం నుండి వస్తుంది. ఉప్పు లవణం కూడా. అలానే లక్ష్మీదేవి కూడా క్షీరసాగర మదనం జరిగే సమయంలో పాల సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పుకి విడదీయరాని సంబంధం ఉన్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, గోదావరిలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు వంటి వస్తువులు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం అంటున్నారు పెద్దలు. మరి ఉప్పుకి ప్రత్యేక స్థానం ఎందుకు ఉంది అంటే, ఉప్పు లవణం. అలాంటి లవణానికి ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుంది. గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఉప్పు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. దొడ్డుప్పుని ఎవరైతే ఇంట్లో అధికంగా వాడుతూ ఉంటారో అలాంటి వారికి ఆర్థిక సమస్యలు కానీ, గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు వంటివి రావు. అంతేకాదు, మనకు ఎవరైనా వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు కూడా సానుకూలంగా మారిపోతారు. అంటే మనకు ఇంట్లో కొన్నిసార్లు నెగటివ్ ఎనర్జీ వల్ల కావచ్చు, లేదా ఏదైనా చికాకుల వల్ల కావచ్చు, మనకు మన ఇంట్లో ఉండే వ్యక్తులే ప్రతికూలంగా ఉంటూ ఉంటారు. ఏది చెప్పినా అర్థం చేసుకోరు, ఎప్పుడు తప్పటడుగులు వేస్తూ ఉంటారు. మంచి దారిలో నడవు అని చెప్పినా నడవలేకుంటూ ఉంటారు. వారు మనం చెప్పే మాటలు అర్థం కూడా చేసుకునే స్థాయిలో ఉండరు. అంతేకాదు, పిల్లలు కూడా చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. మరి అలాంటి సమస్యల నుండి బయటికి రావాలి అంటే రేపు మంగళవారం రోజు, అందులోనూ కార్తీక పౌర్ణమి తరువాత రోజు కాబట్టి upputho ఈ చిన్న పరిహారం చేయటం వల్ల సకల దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయని చెబుతున్నారు శాస్త్ర పండితులు.
ఉప్పుని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు అంటున్నారు పండితులు. ఉప్పుని ఎప్పుడైనా సరే పింగాణి పాత్రలో పెట్టి ఉంచాలి. అంతేకాదు, ఉప్పుపై మూత లేకుండా ఉంచరాదు. అలా ఉంచితే గనక ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి అధికంగా తలెత్తుతాయి అని పండితులు శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే ఉప్పుని ఎప్పుడూ కూడా గాలికి పెట్టకూడదు. అంటే గాలి అనేది తేమను తీసుకొని ఆ ఉప్పు నెగటివిటీగా మారిపోతుంది. ఆ ఉప్పుని వాడడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. నెగటివ్ ఎనర్జీతో ఉప్పు మనకు రకరకాల సమస్యలను కూడా తెచ్చిపెడుతుంది. అందుకే ఉప్పు అనేది పవిత్రమైనటువంటిది. ఈ ఉప్పు నెగటివిటీని తొలగించే విధంగా ఉండాలి. అంటే ఎప్పుడూ కూడా ఉప్పుని ఓపెన్గా పెట్టకూడదు. ఓపెన్గా పెడితే మాత్రం ఉప్పులో రకరకాల గాలిలో ఉండే చిన్న చిన్న సూక్ష్మజీవులు కావచ్చు, గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీ కావచ్చు, ఉప్పు పీల్చుకొని అది కొంత నెగటివ్గా మారిపోతుంది. కాబట్టి నెగటివ్ ఫలితాలను ఇస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా మూత లేకుండా ఉప్పుని ఉంచకూడదు. ఇక ఉప్పుని పరిహారాల కోసం వాడితే కూడా ఆ ఉప్పుని ఓపెన్గా పెట్టకూడదు. అప్పుడే తెచ్చిన ఉప్పుని కావచ్చు, లేదా గాలి ఇంతకుముందు బయట పోకుండా పెట్టిన ఉప్పుని కావచ్చు పరిహారాలకు వాడాలి. ఇలా వాడడం వల్ల మనకు ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. ఇక upputho చేసే ప్రతి పరిహారం కూడా మంచిగా ఫలిస్తుంది. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరం పూజిస్తూ ఉంటాము. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అతి సులువుగా కలగజేసే విధంగా మనకు ఉప్పు ఎంతో అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే రేపు ఇల్లు తుడిచే నీటిలో కూడా కొంచెం గల్లుప్పుని వేసి ఇల్లు తుడవటం వల్ల ఇంట్లో ఉండే నెగటివిటీ బయటకు వెళ్ళిపోతుంది. మనకు ఉండే ప్రతికూల శక్తులు తగ్గిపోతాయి. అంతేకాదు, ఇంట్లో ఉండే వ్యక్తులు సానుకూలంగా మారుతారు. ఇక మనకు అనుకూలంగా ఉంటారు. అలానే ఇంట్లో ఉండే మన శరీరానికి హాని చేసే చెడు బ్యాక్టీరియా కూడా ధ్వంసమైపోతుంది. గాలిలో ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అయితే మనపై, మన ఇంటిపై, మన డబ్బుపై ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోయి దిష్టి దోషాలు, నరదృష్టి, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టి మనల్ని అదృష్టవంతులుగా, ఐశ్వర్యవంతులుగా మార్చాలి అంటే రేపు upputho ఏం చేయాలో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో దొడ్డుప్పుని వెయ్యండి. ఎంత అంటే ఒక గుప్పెడు వెయ్యండి. మీ చేత్తో ఒక గుప్పెడు దొడ్డుప్పుని తీసుకొని గాజు గ్లాసులో వేయండి. తరువాత అందులో పరిశుభ్రమైనటువంటి నీరుని పొయ్యండి. అలా పోసి మీకు అనుకూలంగా ఉండే ప్లేస్ ఏదైనా పర్వాలేదు. అంటే మీ హాలు కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక ప్రదేశంలో, అంటే ఏదైనా ఒక రూమ్లో ఒక ప్రదేశంలో పెట్టండి.
చిన్నగా.
అలా పెట్టడం వల్ల మీకు ఉండే సమస్యలు తీరిపోతాయి. నెగిటివిటీని మొత్తం కూడా గాజు గ్లాసు పీల్చేసుకుంటుంది. అలానే మరి ఈ పరిహారానికి గాజు గ్లాసుని వాడాలా లేదా స్టీలు, రాగి, ఇత్తడి ఇలాంటివి కూడా వాడవచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. అలా ఏం లేదండి. కేవలం ఈ పరిహారానికి గాజు గ్లాసుని, దొడ్డుప్పుని మాత్రమే వాడండి. అందులో వేసే నీరు కూడా శుభ్రంగా ఉండాలి. మురికి నీటిని పోయకూడదు. అప్పుడే మంచి ఫలితం అనేది వస్తుంది.
ఎక్కడికి వచ్చినావు?
ఎందుకంటే గాజు గ్లాసు అనేది ఇంట్లో ఉండే లేదా మన చుట్టూ ఉండే నెగటివిటీని, దుష్ట శక్తులను తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది మన గాజు గ్లాసు.
ఒక చెక్కిచ్చినావు. పైన తెచ్చుకోపో, నీ పైన చేస్తా.
అలా గాజు గ్లాసులు పోసి పెట్టండి. మరి ఆ గ్లాసుని ఎప్పుడు తీయాలి అంటే వారం రోజుల వరకు అలానే వదిలేయండి. మళ్ళీ మంగళవారం కానీ లేదా బుధవారం కానీ ఆ ఉప్పు గ్లాసుని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో నీరుని పొయ్యండి. లేదా మీ ఇంట్లో ఉండే ఏవైనా మొక్కలకి కూడా పోయవచ్చు, కానీ తులసి మొక్కకి మాత్రం పోయకూడదు. ఇలా మీరు రేపు మంగళవారం రోజు చేస్తే గనక మంచి ఫలితం అనేది వస్తుంది. దొడ్డుప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. upputho చేసే ఏ పరిహారమైనా చాలా బాగా సిద్ధిస్తుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది.
మొత్తం దెబ్బ
పరిహార శాస్త్ర పరంగా కూడా చూసుకున్న దొడ్డుప్పుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ఇక వీడియోని పూర్తిగా చూసి తెలుసుకున్నారు కదా.
కందుపుతా కందుపుతా
రేపు మంగళవారం పూట లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అయి గంటలో సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలగాలి అంటే ఏం చేయాలి upputho అని.
రాకపోతే వస్తుంది.
ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
తీసుకొచ్చాం.